రాజంపేట మున్సిపాలిటీ పరిధిలోని సరస్వతీపురం పరిధిలోని ఎడుమిద్దెల వద్ద ఓ ఆవు నీటి తొట్టిలో పడి ఇరుక్కుపోయింది. గమనించిన ఆ ప్రాంతంలో ప్రజలు వెంటనే నీటి తొట్టిలో పడి ఇరుక్కున్న ఆవును సురక్షితంగా బయటకు తీశారు. గతంలో పాత పోలీస్ స్టేషన్ లైన్ మీది జెండమాను ఎదురుగా ఉన్న ఇప్పటి సీతారాం పాఠశాల ఒకప్పుడు మూగజీవాల బండల దొడ్డిగా ఉండేదని, ఆ బండల దొడ్డిని పాఠశాలగా మార్చడంతో మూగజీవాలు సీదా తీరేందుకు ఆశ్రయం లేకపోవడంతో ఎక్కడ పడితే అక్కడ రోడ్లు, రైల్వే ట్రాక్లపై ప్రమాదాలకు గురై మృతి చెందుతున్నాయి. ఈ మూగజీవాల వల్ల ప్రజలకు గాయాలవుతున్న ఈ సమాచారాన్ని ఎన్నోసార్లు ప్రజా ప్రతినిధులు, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు మూగజీవాల సంరక్షణ కొరకు మూగజీవాలకు ఓ బంధుల దొడ్డిని ఏర్పాటు చేసి మూగజీవాలు, ప్రజలు ప్రమాదాలకు గురి కాకుండా సత్వర చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.